సోదలారా బిన్ అలీ అంటే అలీ రది అల్లాహు అను యొక్క కుమారుడు హసన్ ఈయన వద్ద ఒక బానిస ఉండేవాడు ఒకనొక సమయంలో హసన్ రది అల్లాహు అను వారు ఉజు చేసుకోవడానికి తన బానిసను నీళ్లు తెమ్మన్నారు హసన్ రది అను వారు ఉజు చేసుకుంటున్నారు బానిస కుండతో నీళ్లు పోస్తున్నాడు కుండ జారిపోయి కింద పడిపోయింది ఆ కొండ పగిలిపోయి నీళ్ళన్నీ ఆ మట్టి నీళ్ళని హసన్ యొక్క దుస్తుల మీద పడిపోయాయి దుస్తులు పాడైపోయాయి హసన్కు చాలా కోపం ఉండేది చాలా కోపిష్టి అయితే ఇక నన్ను హసన్ శిక్షిస్తాడు నన్ను కఠినంగా శిక్షిస్తాడని ఆయన భయపడిపోయాడు భయపడిపోయినటువంటి బానిస ఏమంటున్నాడో తెలుసా యా హసన్ కాలల్ ఏమన్నాడు తెలుసా హసన్ అల్లా కురాన్ లో అంటున్నాడు వాళ్ళు కోపాన్ని దిగమింగుతారు అని అల్లా అంటున్నాడు ఈ మాట బానిస నోట వినగానే హసన్ రది అల్లాహు వారు కోపాన్ని అణుచుకొని దిగమింగుకొని నేను నా కోపాన్ని దిగమింగాను అని చెప్పారు తర్వాత ఆయన అంటున్నారు ఏ హసన్ తాకు వద మరియు వాళ్ళు ప్రజలను మన్నిస్తారు క్షమిస్తారు హసన్ రది అల్లా వారి ఈ మాట వినగానే నేను నిన్ను క్షమించాను క్షమించాను అని చెప్పేసి అన్నారు తర్వాత మళ్ళీ అంటున్నాడు ఆయన వల్లాహు అల్లా సుబాన్ అవతా అంటున్నారు ఇలాంటి సదాచార సంపన్నులను అల్లా ప్రేమిస్తాడు ఈ మూడు మాటలు విన్నారు కోపాన్ని దిగమింగుతారు మరియు ప్రజల తప్పులను మన్నిస్తారు ఇలాంటి అంటే కోపాన్ని దిగమింగేవారిని మరియు తప్పులను క్షమించేవారిని అల్లా తాలా అమితంగా ప్రేమిస్తాడు అని చెప్పి చెప్పగానే నేను నిన్ను బానిసతో నుండి విడుదల చేస్తున్నాను పోనని చెప్పారు చూశారా ఆయన కోపాన్ని దిగమింగుకున్నాడు చెప్పింది బానిసే నువ్వేంట్రా నాకు చెప్పేది అనలేదు నేను యజమానిని నువ్వు బానిసవి నువ్వేంటి నాకు చెప్పేది అనలేదు ఆయన తీసుకున్నారు తీసుకొని దిగమింగారు మనం ఈరోజు నా గుణం ఇంతే నేను ఇంతే అని చెప్పేసి అంటున్నాం లేదు అల్లా కోసం మన కఠినమైన గుణాన్ని పక్కన పెట్టి మంచి గుణం వైపునకు రావాలి అల్లా కోసం మన యొక్క దుర్బుద్ధిని పక్కన పెట్టి మంచి బుద్ధి వైపునకు రావాలి ఇది అల్లాకు విధేయత చూపడం అంటే నేనింతే నా గుణం ఇంతే నా కోపం ఇంతే అని అంటే అది తప్పు మారాలి మార్చుకోవాలి ఉమరథియాని వారు ఎలా ఉండేవారండి ఏ విధంగా ఉండేవారు ఎవడైనా కాస్తంత కోపంగా మాట్లాడితే వెంటనే కత్తి చూసేవారు అలాంటి ఉమరథియలు అని వారు ఎలా ఎలా మారిపోయారు భార్య తిడుతుంటే కూడా మౌనంగా ఉన్నారు ఆయన భార్య తిడుతుంటే కూడా మౌనంగా ఉన్నారు అంత మెత్తగా మారిపోయారు మరి అంత ఆక్రోశవంతుడు అంత ఆగ్రహవంతుడైనటువంటి ఓవర్ తన ఆగ్రహాన్ని ఎందుకు పక్కన పెట్టాడు నేను ఇంతే నా కోపం ఇంతే ఆయన చెప్పలేదు ఆయన ఆయన గుణాన్ని పక్కన పెట్టాడు అల్లా ఇష్టపడే గుణాన్ని ఆయన తనలో చేర్చుకున్నాడు కావున సోదరులారా మనమందరము కూడా తప్పు చేయువారమే మనమందరం కూడా నేరం చేసి ఉంటాం ఏదో ఒక సమయంలో మనందరి ద్వారా ఎప్పుడో ఒక తరుణంలో తప్పులు జరిగే ఉంటాయి పాపాలు జరిగే ఉంటాయి కానీ అవన్నిటిని కూడా పక్కన పెట్టేసి సత్ప్రవర్తన ప్రవక్తలో ఏ మనము దైవ ప్రవక్త సల్లా సలహం వాళ్ళు ఏ సత్ప్రవర్తన అయితే చూశామో సహాబీలలో ఏ సత్ప్రవర్తన అయితే మనం చూశామో ఆ సత్ప్రవర్తన వైపునకు మనము కూడా అడుగులేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది సోదరులారా